హాయ్ ఫ్రెండ్స్, నా పేరు నాగేంద్ర. నేను మీకు ఈరోజు ఛందస్సు గురించి, తెలుగులో ఛందస్సు గురించి తెలియజేయబోతున్నాను. ఎందుకంటే మనకి 18వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు జరిగినటువంటి ఎస్జిటి పరీక్షల్లో ప్రతి ప్రశ్న పత్రంలో కూడా, అంటే ఉదయం సెషన్లోని మధ్యాహ్నం సెషన్లోని రెండు సెషన్లోని కూడా ప్రతిసారి అడుగుతున్నటువంటి ఆ క్వశ్చన్స్ ఏంటంటే ఈ ఛందస్సులో వృత్త పద్యాలు అయినటువంటి ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభం అనేటువంటి 4 పద్యాల నుంచి కూడా ప్రతి సెషన్లోని ప్రతి పేపర్లోని కూడా మనకి క్వశ్చన్స్ అనేవి అడగడం జరిగింది. అందుకోసమని చెప్పి మీకోసం ఈరోజు ఛందస్సు నుంచి అడుగుతున్నటువంటి, ఎక్కువగా అడుగుతున్నటువంటి ఈ పద్యాల యొక్క లక్షణాలని నేను మీకు తెలియజేస్తాను. సో అందులో భాగంగా మొదటగా మనం ఉత్పలమాల పద్యం యొక్క లక్షణాలని తెలుసుకుందాం. ఈ ఉత్పలమాల పద్యం యొక్క లక్షణాలు చూసుకుంటే కనుక ఈ ఉత్పలమాల పద్యంలో ప్రతి పద్యంలో కూడా, ఉత్పలమాల అనే కాదు వృత్త పద్యాలన్నింటిలోని కూడా ప్రతి పద్యంలో 4 పాదాలు ఉంటాయి. పాదాలు అంటే గుర్తుపెట్టుకోండి, వరుస, పంక్తి మాట, పంక్తి వరుసలు 4 లైన్లు ఉంటాయి మాట. ప్రతి పద్యంలో 4 వరుసలు ఉంటాయి, 4 పాదాలు ఉంటాయి అంటారు వ్యాకరణ భాషలో. 4 పాదాలు ఉంటాయి. ప్రతి పాదంలోని కూడా భ ర న భ భ ర వ అనే గణాలు వరుసగా ఉంటాయి. ప్రతి పాదంలోని కూడా భ ర న భ భ ర వ అనే గణాలు వరుసగా ఉంటాయి. మీకు ఎవరికైనా ఇప్పటికీ కూడా ఈ గణాలు గుర్తించడం రాకపోతే కనుక నేను గత క్లాసులో అంటే కందం పద్యం లక్షణాలు చెప్పినప్పుడు ఆ గణాలు ఎలాగా విడగొట్టుకోవాలి, గణాలు ఎలా గుర్తించాలి అనేది ఆ క్లాసులో కందం పద్యం లక్షణాలు చెప్పినట్టు చెప్పాను. డిస్క్రిప్షన్ లో దానికి సంబంధించినటువంటి లింక్ ఉంటది, అది క్లిక్ చేసుకుని అక్కడ చూడండి. ఈ ప్రతి పద్యంలో కూడా 4 పాదాలు ఉంటాయి. ప్రతి పాదంలో కూడా భ ర న భ భ ర వ అనే గణాలు వరుసగా ఉంటాయి. ప్రతి పాదంలో కూడా ఎన్ని అక్షరాలు ఉంటాయంటే 20 అక్షరాలు ఉంటాయి. ఉత్పలమాల పద్యంలో పాదానికి 20 అక్షరాలు ఉంటాయి. అంటే మొత్తం పద్యంలో ఎన్ని అక్షరాలుగా మనం చెప్పుకోవచ్చు అంటే 80 అక్షరాలు మనకు ఉంటాయి.
80 అక్షరాలు ఉంటాయి. అంటే పాదానికి వచ్చి 20 అక్షరాలు ఉంటాయి. అలాగే ప్రతి పాదంలో కూడా యతి మైత్రి అనేది పాటించాలి. యతి మైత్రి అంటే ఏంటంటే, యతి అంటే ఏంటంటే అసలు పద్య పాదంలో ఉన్నటువంటి మొదటి అక్షరాన్ని, పద్యంలో ఉన్నటువంటి పాదాలు 4 పాదాల్లో కూడా మొదటి అక్షరాన్ని ఏమంటారంటే యతి అక్షరము అంటారు. ఈ యతి అక్షరానికి నియమిత స్థానంలో ఉండేటువంటి అక్షరానికి వేసుకునే మైత్రిని యతి మైత్రి అంటారు. సో ఇందులో ఈ ఉత్పలమాల పద్యంలో యతి మైత్రి అనేది ఏ అక్షరానికి వేసుకుంటారంటే ప్రతి పాదంలో కూడా మొదటి అక్షరానికి 10వ అక్షరానికి యతిమైత్రి అనేది పాటిస్తారు. యతిమైత్రి అంటే గుర్తుపెట్టుకోండి, మొదటి అక్షరాన్ని యతి అక్షరం అని అంటారు. పద్యంలో మొదటి అక్షరాన్ని, ఆ యతి అక్షరానికి నియమిత స్థానంలో అంటే మొదటి అక్షరం ఏదైతే వచ్చిందో ఆ నియమిత స్థానంలో ఉండేటువంటి అక్షరం కూడా దానికి సంబంధించింది అయి ఉండాలి. అలాగే ప్రాస నియమం అనేది ఉంటుంది ఉత్పలమాల పద్యంలో. ప్రాస నియమం, ఉత్పలమాల అనే కాదు వృత్త పద్యాలన్నింటిలోని కూడా ప్రాస నియమం అనేది ఉంటుంది. ప్రాస అంటే అర్థం ఏంటంటే పద్యపాదంలో రెండవ అక్షరాన్ని ప్రాస అంటారు. సో ఆ రెండవ అక్షరం 4 పాదాలు కూడా ఒకే అక్షరం వస్తే కనుక దాన్ని ప్రాస నియమము అని అంటారు. సో వేరే విధంగా కూడా అడగొచ్చు ప్రశ్నలు, ఇలా డైరెక్ట్ గా అడగకుండా పద్యంలో ప్రతి పాదంలో కూడా 8 గురువులు ఉండేటువంటి పద్యం ఏమిటి, లేదా 12 లఘువులు ఉండేటువంటి పద్యం ఏమిటి. ప్రతి పాదంలో కూడా 8 గురువులు 12 లఘువులు ఉండేటువంటి పద్యం ఏమిటి అని అడుగుతాడు. మీరు ఆ గణాలు విభజించుకొని గురులఘువులు గుర్తించుకొని చూసుకుంటే మీకు అర్థమవుద్ది. ఈ ఉత్పలమాల పద్యంలో ప్రతి పాదంలో కూడా మనం లెక్క పెట్టుకుంటే మీరు గమనిస్తే కనుక ప్రతి పాదంలో కూడా 8 గురువులు ఉంటాయి, 12 ఏమో లఘువులు ఉంటాయి. అంటే పద్యానికి వచ్చి మొత్తంగా ఎన్ని గురువులు ఉంటాయంటే 32 గురువులు ఉంటాయి, అలాగే 48 లఘువులు ఉంటాయి. అలా కాకుండా ఒక్కొక్క పాదం ప్రకారం చూసుకుంటే 8 ఏమో గురువులు ఉంటాయి, 12 ఏమో లఘువులు ఉంటాయి. సో ఈ విధంగా కూడా అడగవచ్చు. కాబట్టి మీరు అవన్నీ కూడా నేను ఇప్పుడు క్లుప్తంగా చెప్పాను, మీరు ఒక్కసారి బాగా మీరు చదివింది గుర్తు తెచ్చుకొని
బాగా ఆన్సర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ వీడియోలో చంపకమాల, మత్తేభం, శార్దూలం గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. All the best for everyone. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి. అదేవిధంగా మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో అండ్ ప్రతి ఒక్కరికి మన ఛానల్ తరపున all the best and thanks for watching. Have a nice day and Jai Hind.